Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో ముస్లిం style very tasty dum biryani recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఫంక్షన్స్కి, పార్టీస్కి ప్రిపేర్ చేసే tasty dum biryani recipe process చూసేసుకుందామా? చాలు. ముందుగా ఇక్కడ టోటల్గా మనము 30 కేజీ dum biryani రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాము. సో కట్టెల పొయ్యి పెట్టేసుకున్నాము. దాని మీద ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలాస్ యాడ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో క్వాంటిటీ అనేది మీకు చెప్తాను. సో కొంచెం పచ్చిమిర్చి వేసేసి అవి ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటా ఈవెన్గా ఫ్రై చేయండి. నెక్స్ట్ మనము ఇందులోకి వచ్చేసి ఆనియన్స్ స్లైసర్గా కట్ చేసేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఉప్పు యాడ్ చేయండి. ఉప్పు యాడ్ చేయడం వలన ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవ్వడం జరుగుతుంది. ఇది కట్టెల పొయ్యి కాబట్టి మనము హెచ్చు తగ్గులు అనేవి పర్ఫెక్ట్గా చూసుకోలేం కాబట్టి ఈవెన్గా కలుపుతానే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. అడుగు అంటకుండా మిక్స్ చేసేస్తూ ఉండాలి. తర్వాత టొమాటో స్లైసెస్ వేసేసుకొని ఈవెన్గా ఫ్రై చేయండి. అడుగు అస్సలు అంటకూడదు. సో స్పెషాలిటీ ఏంటి అంటే ఈవెన్గా మిక్స్ చేస్తూ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఫైన్గా చాప్ చేసేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని మసాలాస్ యాడ్ చేస్తున్నాము. బిర్యానీ మసాలా, గరం మసాలా, ఇందులో ఓన్లీ ఈ 2 టైప్స్ ఆఫ్ మసాలాసే యాడ్ చేయడం జరుగుతుందండి. ఇలా మిక్స్ చేస్తా యాడ్ చేయడం వల్ల అడుగు అంటదు, ప్లస్ ఫ్లేవర్ అనేది ఈవెన్గా పట్టడం జరుగుతుంది. సో మనము చిన్న చిన్న వెసల్స్లో ప్రిపేర్ చేస్తే టేస్ట్ అనేది బాగా వచ్చింది. అండ్ ఎలా పడితే అలా కలిపినా కానివ్వండి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, ఈవెన్గా పడుతుంది. బట్ ఇలాంటి పెద్ద పెద్ద వెసల్స్లో హెవీ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు ఈవెన్గా మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కారం యాడ్ చేస్తున్నాము. ఇందులో కారం యాడ్ చేసుకున్న వెంటనే కూడా మిక్స్ చేసేస్తూ ఉండాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ వేసేసుకొని మిక్స్ చేయండి. మసాలా చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో, ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది అసలు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి బిర్యానీది, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఇలా పూర్తిగా కలుపుకోవాలి. ఆయిల్ చూడండి ఫ్లాట్ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత 25 కేజీస్ ఆఫ్ చికెన్ తీసేసుకున్నాము. 30 కేజీ రైస్కి 25 కేజీస్ అనేది యాడ్ చేసుకోవడం జరిగింది. ఇలా వేసేసుకొని మసాలాస్ అన్నిటిలో కూడా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. అంటే ఏవైతే మసాలాస్ ఉన్నాయో చికెన్కి పట్టాలి. చికెన్కి పడితేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అండ్ చికెన్ కూడా ఫ్రై అవ్వాలి. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకోండి.
ఫ్రై చేసేసుకున్న తర్వాత అడుగు అంటుతుంది అంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి. నెక్స్ట్ మనము ఉప్పు అనేది ఓన్లీ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి మాత్రమే వేసాము. ఇక్కడ ఉప్పు అనేది హోల్ బిర్యానీకి వేయడం జరుగుతుంది. కల్లుప్పు వేయడం వలన ఇలాంటి బిర్యానీస్కి ఉప్పు అనేది మంచిగా పట్టిద్దండి. తర్వాత వచ్చేసి వాటర్. ఇప్పుడు వేసిన వాటర్ కూడా క్వాంటిటీ వాటర్, మనం ఏదైతే రైస్ తీసుకున్నామో ఆ రైస్కి తీసి పెట్టేసుకున్న వాటర్ మాత్రమే యాడ్ చేయడం జరిగింది. ఇందులో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయకూడదు. బిర్యానీ అనేది సరిగ్గా ఉడకదు, ఒక్కొక్కసారి పూర్తిగా ఉడికిపోవడం జరుగుతుంది. సో చూసారా, పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయింది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి పేస్ట్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఇదే స్పెషల్ అండి. మనమైతే కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడే మసాలా అనేది యాడ్ చేస్తాము, బట్ ఈ స్టైల్ అనేది ఇలానే చేస్తారు. నెక్స్ట్ వాటర్, పెరుగు ఒకటేసారి యాడ్ చేయడం జరుగుతుంది. వాటర్ కూడా మనం ఏదైతే రైస్ తీసుకున్నామో ఒక డబ్బాతో కానీ ఒక బిందెతో కానీ తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ మీరు బిందె చూస్తున్నారు కదా, దీంతో తీసుకున్నాము. ఒక్కొక్క బిందెకి 1.5 వాటర్ అనేది, 1.5 బిందె వాటర్ అనేది తీసేసుకోవాలి. సో ఈ క్వాంటిటీలో వాటర్ అండ్ పెరుగు అనేది యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఎసురు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఆ కట్టెల పొయ్యిలో అక్కడ ఆ మొత్తం వీడియో షూటింగ్ అయితే చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్. సో మనకి ఎసురు అయితే వచ్చేసింది. దాని తర్వాత మనం నానబెట్టేసుకున్న బియ్యం వచ్చేసి నార్మల్ బియ్యమే తీసేసుకున్నామండి. బిర్యానీ రైస్ అయితే తీసుకోలేదు, పెద్ద రైస్ అయితే తీసుకోలేదు. ఈ బిర్యానీ రైస్ కాకుండా నార్మల్ బియ్యం తీసేసుకున్నాము. ఇలా వేసేసుకొని మిక్స్ చేయండి, అడుగు అంటకుండా ఉండే విధంగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాము పూర్తిగా. ఇక్కడ ఉప్పు అనేది మీరు టేస్ట్ చేయొచ్చు. ఇక్కడ ఉప్పు టేస్ట్ చేసేసుకొని ఉప్పు యాడ్ చేయడం జరిగింది. అండ్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. మూత పెట్టి కుక్ చేయడం వల్ల రైస్ అనేది తొందరగా ఉడికిద్ది. ఇంకొకసారి మళ్ళీ మనం చెక్ చేసేసుకున్నాము ఎక్కడ దాకా వచ్చింది ఏంటి అనేది. ఆల్మోస్ట్ డన్. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత రైస్ అనేది చూడండి ఉడికింది. అండ్ ఇక్కడ ఒక వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. కొంచెం లైట్గా సాఫ్రాన్ కలర్ అనేది యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసేసి మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టేసుకొని పైన దమ్కి పెట్టడం అంటే ఇదేనండి స్పెషల్. మనం ఏదైతే ఇవి మొత్తం కాల్చుకొని ఉన్నామో దాన్ని మొత్తాన్ని కూడా పైన పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ పెట్టేసుకుందామండి. అంతే, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. మీరు ఇప్పుడు చూడొచ్చు ఎంత మంచిగా రెడీ అయిపోయింది. అండ్ చాలా హెవీ క్వాంటిటీలో బిర్యానీ రైస్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే మీ అందరికీ తెలుసు, ముస్లిం స్టైల్ బిర్యానీ అంటే ఎంత టేస్టీగా ఉండిద్దో, అందరికీ ఫేమస్.
ముస్లిమ్స్ వాళ్ళు చేసే బిర్యానీ అంటే చాలా బాగుండిద్ది అనేసి. సో అంత టేస్టీగా ఉంది. చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేయండి. చాలా రకాల ప్రాసెస్ బిర్యానీ రెసిపీస్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి, జన్మలో మర్చిపోరు, అంత టేస్ట్ ఉంటుంది. సో మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలా ఫైనల్గా ఘీ యాడ్ చేస్తున్నాము టోటల్గా పైనుంచి, అండ్ ఫ్లేవర్ చాలా బాగుంది. సో ఇలా ఘీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుని ఫ్యూ సెకండ్ పెట్టేసుకున్నాము. టేస్టీ chicken dum biryani అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో టేస్ట్ నాతో షేర్ చేయండి. సో ఈ చిన్న వీడియో మీతో షేర్ చేయాలి అనిపించింది, మనం ప్రిపేర్ చేసింది ఫంక్షన్కి. సో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. సో ఇందులో కాంబినేషన్ దాల్చా, పెరుగు చట్నీ, గోంగూర ఇవి కూడా ఒక చిన్న వీడియో క్లిప్ షేర్ చేశాను. సో మళ్ళీ ఇంకో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు thanks for watching. Bye.